హాయ్ వ్యూయర్స్, సంవత్సరంలో కేవలం నాలుగు నెలలు మాత్రమే కనిపించే గుడి. సంవత్సరంలో నాలుగు నెలలే కనబడుతుంది అంటే మిగతా నెలల్లో ఏమవుతుంది? అసలు ఈ అద్భుతమైన దేవాలయం ఎక్కడ ఉంది, ఎందుకు నాలుగు నెలలే కనిపిస్తుంది అని తెలుసుకునే ముందు unveil facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడు ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కల్పించే ఆలయం ఇది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మళాపహరిణి, భావనాసి అనే సప్త నదులలో భావనాసి నది తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహిస్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగమున్న శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని తాకుతూ చివరికి సముద్రంలో కలిసిపోతాయి. దేశంలో ఏ ప్రాంతంలోనూ కనిపించని విధంగా ఈ నదులన్నీ ఒకే చోటు సంగమేశ్వరం వద్ద కలుస్తాయి. సప్తనది సంగమంగా పిలువబడే ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం ఈ దేవాలయం. ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతం. ఒక్కసారి స్థల పురాణాన్ని పరిశీలిస్తే పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు తన భార్యను అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెప్తుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధికెక్కిందని అంటూ ఉంటారు. పాండవుల వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడట. ఆయన ఆదేశముతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపమొద్దుని శివలింగంగా మలచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముడిని శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నది తీరంలో ప్రతిష్ఠించి భీమలింగంగా దాని పేరు పెట్టాడు ధర్మరాజు. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తుంది. అయితే అన్ని దేవాలయాల్లాగే ఇక్కడ నిత్యం పూజలు జరగవు. ఎందుకంటే ఈ దేవాలయం శ్రీశైలం ప్రాజెక్ట్ అడుగున మునిగిపోయి ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వర ఆలయంలో ఉన్న వేప శివలింగం ఇప్పటికీ అలాగే ఉంది. ఈ దేవాలయం చరిత్రకు సంబంధించి క్రీస్తు శకం ఎనిమిది తొమ్మిదవ శతాబ్దాల కాలం నాటి పదమూడు శాసనాలు లభించాయి. వీటిని బట్టి క్రీస్తు శకం ఎనిమిది తొమ్మిదవ శతాబ్దం నుంచి ఈ దేవాలయం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ దేవాలయాన్ని మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మాత్రమే దర్శించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే మిగతా నెలల్లో ఈ దేవాలయం నీటిలో మునిగి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పొందడానికి వేచి ఉంటుందని హిందువుల ప్రగాఢ విశ్వాసం.
మరణించిన వారికి ఈ నైతిక ప్రపంచంలో నుండి విముక్తి కలిగించడానికి అంత్యక్రియలను చేస్తారు. హిందువులు మనిషి శరీరాన్ని మాత్రమే నిర్వీర్యం చేయడం వెనుక కూడా ఒక